శ్రేయ అయితే ఇంకా మహి అయితే తన మొహం మీదే చెప్పాడని, నువ్వు నా మీద హోప్స్ పెట్టుకోవద్దని చెప్పని ఇంకా కాలేజీలో అయితే ఇంకా అదే దాని గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఒక పక్క మధు ఏమో ఇంకా కాలేజీకి వెళ్ళాలని చెప్పని ఇంకా మధు కూడా వచ్చి, ఏంటి నాకు ఈ పరిస్థితి ఇలా అయ్యింది, మా నాన్న ఎక్కడున్నాడు అని చెప్పని తన గురించి అయితే మొత్తం వెతుక ఆలోచిస్తూ ఉంటే ఇంకా మహి వచ్చి ఇంకా సడన్గా హాయ్ మధు అని చెప్పని అనగానే అప్పటిదాకా డల్గా ఉన్న మధు మొహం అయితే ఇంకా మహిని చూడంగానే చాలా సంతోషం వేస్తుంది. అప్పుడు లోహిత అయితే శ్రేయని అడుగుతుంది, ఏంటి శ్రేయ చాలా డల్గా ఉన్నావు, ఏంటి ఏమైంది అంటే, మా బావ విషయమే పేపర్లో యాడ్ ఇచ్చాడు కదా అది దాని గురించి అంటే, ఏంది ఆ పేపర్లో యాడ్ అంటే, మా బావ చిన్నప్పటి ఫ్రెండ్ ఉంది అంటే తన చిన్నప్పటి ఫ్రెండ్ ఎవరు అని చెప్పానంటే చిన్ని అని అంటుంది. ఇంకా లోహితకైతే చిన్ని అని పేరు ఎప్పుడు వినిందో ఇంకా షాక్ అనమాట. ఇంకా చిన్నిని చిన్నప్పుడు అంతా గుర్తు చేసుకుంటుంది, తన ఫ్రెండ్ అంట తన్నే ప్రేమిస్తున్నాడంట అని చెప్పి అనగానే, అవును మీ బావని మ్యాడీ అంటారు కదా అంటే మీ బావ పూర్తి పేరు ఏంటంటే మహేంద్ర వర్మ అని చెప్పని అంటుంది. అప్పుడు అర్థమవుతుంది లోహితకి తను మహి అని చెప్పనని. ఇంక మహి గురించి అయితే మొత్తం నిజమైతే చెప్పేస్తుంది. అప్పుడు ఇంక చెప్పిన తర్వాత లోహిత అయితే ఇంకా ఇప్పుడు కానీ నేను చిన్నప్పటి మహి ఫ్రెండ్ నేను కూడా లోహిత నేను చెప్పనంటే అప్పుడు ఇంకా నేను బాగా డబ్బున్న అమ్మాయిని కాదు అని చెప్పని తను అనుకుంటాడు, నా నిజం బయటపడిపోతుందని చెప్పనని ఇంకా శ్రేయ ముందు మహి నా ఫ్రెండేను అని మాత్రం అయితే చెప్పకుండా అలాగే ఉంటుంది. ఇంకా మధునైతే ఇంకా మహి అడుగుతాడు, నాకు ఒకటి చెప్తావా మధు నువ్వు అంటే, ఏంటో చెప్పు మ్యాడీ అని చెప్పి అంటుంది. నువ్వు నిజంగానే నువ్వు ఈ పెళ్ళి ఇష్టపడే చేసుకుంటున్నావా అని చెప్పనంటే ఇంకా మధు అయితే ఏం ఆలోచించక అలాగే సైలెంట్గా ఉంటుంది. ఏం చెప్పాలి మ్యాడీ, నేను అమ్మ నాన్న ఇష్టమే కదా నా ఇష్టం అని చెప్పని అంటుంది. నాగవల్లి అయితే ఆ పెళ్లి కొడుక్కి ఫోన్ చేసి, నువ్వు ఆ మధుని పెళ్లి చేసుకొని వెళ్ళేంత వరకు ఎక్కడ నువ్వు నీ విషయం బయట పడకూడదు అని చెప్పండి, లేదు అలాగని జరిగిందో నువ్వు పైకి వెళ్తావు అని చెప్పి తనకు వార్నింగ్ ఇస్తుంది.